అందరికీ నమస్తే. మంచిగా ఉన్నారా మీరు? నేను మంచిగా ఉన్నా. ఏంటంటే vlogs అన్నది మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. ఇది ప్రతిదీ కూడా మూమెంటు ఎట్లా చేసినా ఏం చేసినా ఎట్లా ఎట్లా అనేది మీకు ప్రతిదీ పెట్టాలనుకుంటా. ఏది నీ మా మన్మరాలు వచ్చినప్పుడు నువ్వు ఏది చేసినా కూడా చెప్పు అని అంటారు. ఇక అలా వచ్చిండ్రు ఒక నెలనైతే ఉంటారు. ఇక వాళ్ళు ఇక ఏది కానీ నాతోటి ఉంటారు. ఇక అలా అట్లా తల్లినిడిచి తండ్రినిడిచి వాళ్ళను ఇడిచి అయినా ఉంటారు. ఇక మనం మంచిగా చూస్తే ఉంటారు, మంచిగా చూడకపోతే వాళ్ళను ఆశ్రయించుకొని వాళ్ళని ఏదన్నా అను అనుడు ఏదన్నా ఒకటి బెదిరించుడు చేస్తే ఎవ్వరు పిల్లలు ఉండరు. ఓపిక ఉంటేనే పిల్లలు ఉంటారు. ఇక ఏంటంటే పిల్లలు అంటే ఇక వాళ్ళతోటి ఓపికతోటి ఉంటేనే మనం ఏదైనా కానీ ఇలా అయితే బాగా అల్లరి చెయ్యరు, మంచిగా ఉంటారు. కానీ ఇక నాకేమంత రిస్క్ అనిపించదు. వాళ్ళ వాళ్ళే ఆడుకుంటారు. వాళ్ళ అక్క బాగా వాళ్ళ చెల్లెని పట్టించుకుంటుంది. ఇక పిల్లలు పిల్లలు అయితే బాగానే ఉన్నారు ఈ అపార్ట్మెంట్లో. ఇక పిల్లలు ఉన్న చాలా పిల్లలు ఉన్నారనుకో ఇక మనకు ఏం ఫరక్ పడది. ఇక పిల్లలు లేకపోతేనే వాళ్ళ ఆట వాళ్ళ లెక్క వాళ్ళది అంతా పిల్లలతో మనం ఎంత ఆడిపించినా కూడా వాళ్ళ ఆట మీదకి మనది రాదు. మనం ఎంత ఉడక మనం ఏది చేసినా వాళ్ళ ఆట వేరే ఉంటుంది, వాళ్ళది వేరే ఉంటుంది, థింకింగ్ వేరే ఉంటుంది, వాళ్ళది ఆట వేరే ఉంటుంది, ప్రతిదీ ఉడక వేరే ఉంటుంది. మేమైతే గుడికి శనివారం ఆ రోజు శనివారం రోజు ఒక పొద్దు తేజకు, ఇక తేజకు ఒక పొద్దు ఇక మా గుడిక ఆనాడు ఏం తినం కాబట్టి ఇక ఏంటంటే ఒక పొద్దే. ఇక అందరికీ అందరము అక్కడనే గుళ్ళనే ఇక అన్నదానం చేస్తుర్రు. మనము వద్దనుకునేందుకు ఆ టైంలో పోయినప్పుడు ఆ బుక్కెడైనా తినాలి. ఇక మనము ఏంటంటే ఆడ కోమట్లు బ్రాహ్మణ్సే వండుతారు. ఇక బయట పెట్టుడు కాదు లోపలనే. ఇక ఒక సిస్టమేటిక్గా నీట్గా అనిపించింది. నీట్గా ఉన్న చాలా తినాలనిపిస్తుంది. ఇక మన దేవుని దగ్గర ప్రసాదం లాగా అన్నం వదిలేసి పోవద్దు బిడ్డ ఎక్కడికైనా. మనకు అన్నమైనా కానీ ఏదన్నా ప్రసాదమే కానీ మనము ఇక మనకి ఎంత పని ఉన్నా తీసుకోవాలి. తీసుకొని ఇక అట్లా లడ్లు కూడా పంచుతారు. శనివారం శనివారం పంచుతారు అందులో. ఇక ప్రతి ఒక్కసారి ఏంటంటే మంచిగా ఒక్కసారి పంచుతారు. ఇక అట్లా ఇస్తారు. అయితే ఇక లడ్డు ఇస్తారు, ఏదన్నా ఒకటి ఏదన్నా ఒకటి. అక్కడ గుళ్ళేనైతే మంచిగా అనిపిస్తుంది నాకు. ఇక అక్కడ వెంకటేశ్వర్లు, పద్మావతి, లక్ష్మీదేవి ఇక అక్కడ గుళ్ళే వాళ్ళు స్వయంగా మాట్లాడినట్టున్నారు. ముఖాలు గుడక రూపాలు గుడక ఎంత మంచి తయారు చేసిందంటే వాళ్ళు నా ఇట్లా ఇట్లా దేవుళ్ళు అంటే కొన్ని కళ అనిపేది. కొన్ని జాలల్లో ఎంత కళ ఉండేయో ఫేస్లు అంత బాగా అనిపించింది నాకైతే. తిరుపతి పోయినట్టు అనిపిస్తుంది. ఆ కొండ మీదకి పోతే చూస్తే మనకు వెంకటేశ్వర స్వామి ఎట్లా ఉంటాడు అట్లా అనిపిస్తుంది నాకు. ఇక్కడ ఏ నాకు అట్లా ఊహించుకుంటున్నా మరి ఎట్లనా తెలియదు, ఎవరికి ఎట్లా అనిపిస్తుంది తెలియదు. కానీ నాకైతే ఎక్కడ చూసినా ఆయన విగ్రహం అన్నది ఆయనది నాకు చూస్తే నాకు ఒక ఆనందము. ఇక ఆయన నాకు కోరికలు అన్నది ఏ చిన్న చిన్నగా అయినా కానీ అనుకోకుండా జరుగుతుంది. ఆయనను ఆయన దగ్గరికి వెళ్ళినా కానీ చేసినా కానీ ఇక ఆయన అట్లా మంచిగా అనిపిస్తుంది. మా చిన్న మన్మరాలు ప్రసాదం తీసుకొని తింటుంది. అట్లా ఇంట్లో ఏదైనా ఎంత మంచి చెయ్యని తినరు. అట్లా పెట్టింది అయితే మన ప్రసాదం అయినా ఏదైనా అక్కడ పెట్టింది అది టేస్ట్ వేరే అనిపిస్తుంది. మంచి ఎంత మంచిగా చేసినా కానీ అక్కడ ప్రసాదం మీదకి రాదు. మన గుళ్ళో ఎట్లా చేసినా కూడా పది మందిలో చేసింది అది కమ్మగానే వస్తుంది. కొద్దిగా పెట్టుడుకా మరి ఎట్లనో తెలియదు కానీ నాకైతే నాకైతే ఏదైనా టేస్ట్ అనిపిస్తుంది. ఇంకా వేరే వాళ్ళు చేసినవి నాకు నచ్చితే నేను చేసినవి.
ఇగో పెసరట్టు
ఇక పెసర్లతోటి ఇక్కడ కడిగి నేను ఆరబోసి ఎంత మంచిగా చేసినో అంత మంచిగా చేసిన. ఎందుకంటే నేత్ర ఫుడ్ ఛానల్కి వెళ్ళిపోతేనే మీరు పక్క చూడొచ్చు. మీరు పచ్చడితో తినచ్చు, తొక్కులతో తినచ్చు, మీరు డైరెక్ట్ పోసుకొని కూడా ఆనియన్ మీరు వేసుకొని క్యారెట్ కొత్తిమీర చల్లుకొని కమ్మతనం తినచ్చు. ఈ స్టోర్ చేసుకుంటప్పుడు కూడా నేను ఏమేమి వేసినానని నేత్ర ఫుడ్ ఛానల్కి వెళ్ళిపోతేనే పక్క చూడొచ్చు. మీకు ఏ చట్నీ లేకున్నా కానీ తినేటట్టుగా నేను తయారు చేసుకొచ్చిన. అది చూస్తేనే మీకు అర్థమవుతుంది. నేత్ర ఫుడ్ ఛానల్కి వెళ్ళిపోయి అర్జెంటు వెళ్ళిపోయి చూసి ఒక లైక్ కామెంట్ సరేనా ఇయ్యండి. ఇక సబ్స్క్రైబ్ అయితే మీకు నచ్చితే చేసుకోదు సరేనా.
హ్మ్. సూపర్.
కమ్మ
హ్మ్. కమ్మగా ఉంది కదా! హ్మ్.
కమ్మ కమ్మ పెసరట్టు అంటే వదలకుండా తినాలి. నీకు ఇస్తావు అట్లా కొంచెం క్యారెట్ ఇవన్నీ వేసిన హెల్త్కి ఎంత మంచిదో.
హ్మ్. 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 సూపర్ ఉంది. నేను తిన్నా. బావుంది. హ్మ్.
హెల్దీ హెల్దీ ఫుడ్. ఎందుకంటే పెసరట్టు అంటే బాగా హెల్దీ చేసుకునే చూడండి.
హ్మ్.
ఆ స్టోర్ ఎన్ని రోజులు అయినా ఉంటుంది. మీరు ఎన్ని రోజులు ఉంచుకుంటారా మీ ఇష్టం. అలా ఉప్పు అవన్నీ వేసి పట్టినా కదా పురుగు పట్టది, చిట్టలు కట్టది, ఏం కట్టది. అలా ఇంగువ గుడికి వేసిన అన్నీ వేసిన ఇంకా మీకు ప్రాసెస్ అంతా చెప్తే మళ్ళీ మీకు కన్ఫ్యూజ్ అవుతారు. వాళ్ళు ఒక్క చూస్తేనే అర్థమవుతుంది.
<chuckles>
ఆయన ప్రాసెస్ చూస్తే ఇదే కదా అని చేసుకోకుంటే అలా నేను చేసినప్పుడు తర్వాత ఎట్లున్నది, అది ఎట్లా చేసినా, అది ప్రాసెస్ ఎట్లున్నది అన్న చూసి చేసుకోండి. పెసరట్టు అంటే అప్పుడు మనం నానబెట్టాలి, మనం గ్రైండ్ చేసుకోవాలి, పట్టుకోవాలి.
ఆహా!
కానీ మీరు అట్లా స్టోర్ చేసేసుకున్నారనుకో, ఒక గ్లాస్ అంటే నింపుకుంటారా, మీ డబ్బాలు నింపుకుంటారా, ఏమిట్లా నింపుకొని నింపుకొని గడికి తీసుకొని కలిపి పోసుకుంటే మన కడుపు అన్నది అప్పటికప్పుడు ఆకలి అయితే మాత్రం జాబ్లోకి వెళ్తారో ఎక్కడ వెళ్తారో ఏందో. ఇక కొందరు అమ్మాయిలు అంటారు నాకు వంట రాదమ్మా అంటారు. మీరు అట్లా చేసుకోండి, అన్నీ మనము అన్నీ చేసుకొని తిన్నట్టు.
మమ్మీ ఏం చేసినవే?
కర్డ్ రైస్ చేసిన, ఎందుకంటే ఇష్టమా నక్షత్రం నీకు ఇష్టమా?
అబ్బో! నాకిష్టమే మమ్మీ. హ్మ్.
కర్డ్ రైస్ ఎంత బాగుందో ఇక కమ్మతనంలో సూపరు సూపరు.
హ్మ్. నక్షత్ర తినది కర్డ్ రైస్.
నక్షత్ర పెరుగు తినది అందుకనే అవి ముక్కు ముక్కు వస్తుంది.
<chuckles>
కొందరికి కొన్ని ఇష్టాలు ఉంటాయి. ఈ కర్డ్ రైస్ అంటే మనకు ఏంటంటే పాత రోజులల్లా కుండలల్లో కలిపితే అందరికి ముద్దలు పెడుతురు, మా బాపమ్మ అయినా మా అవ్వ అయినా ఆ రోజులల్లా.
హ్మ్. మీ బాపమ్మ.
ఈ రోజులల్లా కర్డ్ రైస్ అంటే ఇది రెస్టారెంట్లల్లా ఆర్డర్ పెట్టుకొని తింటారు. మనం ఇంట్లో వేసుకుంటే మనం ఒక బౌల్లో కలిపేసుకొని మనం చేసుకొని తింటే ఎంత బాగుంటుంది. అన్ని ఫ్రూట్స్ వేసి అన్నీ వేసి క్యారెట్ వేసి ఇవన్నీ వేసి నేత్ర ఫుడ్ ఛానల్కి వెళ్ళిపోతే పక్కా చూడొచ్చు.
హ్మ్.
ఇప్పుడైతే ఆర్డర్ పెట్టింది తేజ. అందులో ఏమున్నాయని చూస్తుండ్రు వాళ్ళు. ఇక ఏమంటే పెరుగైతే పెడతా, పెరుగు ఇంట్లో తోడు పెట్టుకుంటాం కానీ సరిపోదు. ఇక అట్లా ఇక అది పుదీనా, ఇక ఏమన్నా ఫ్రూట్స్ కావాలంటే ఫ్రూట్స్ ఏదన్నా ఒకటి అట్లా పెడతాం. ఇక ఏది కూడక ఏంటంటే మనకు ఎండాకాలము జర ఫ్రూట్స్ తినేది చూడండి, వాటర్ ఉన్నది తినేది చూడండి, మంచిగానే ఉంటుంది. ఎందుకంటే మనం ఎంత ఉడక తిన్నా ఉడక ఎండాకాలం మాత్రం ఎండకపోయినట్టే ఇట్లా మనం చలికాలం ఉన్నంత హెల్దీగా ఉండము. ఇక బాగా బాగా ఎండలు అవుతున్నాయి, పిల్లలైతే సఫర్ అవుతారు. బయటకు వెళ్ళకుండ్రి, బయటకు వెళ్తే మాత్రం కింద ఏందంటే భూమి గాలుడు కాదు, మన ఫేస్లే మాడిపోయినట్టు అవుతున్నాయి అట్లా. ఇక అట్లా ఏంటంటే ఒక పప్పాయ, ఇక పప్పాయ ఉడక అట్లా కాయ లెక్క వచ్చింది, అది పండు మక్కింది ఉడక. ఇక అది ఆ కాయ లెక్క వచ్చింది కానీ మక్కేస్తే పండు మక్కుతుంది. ఇక అట్లా ఏంటంటే ప్రతిది ఉడక నిమ్మకాయలు, జామకాయలు ఇట్లా కాయలు కాయలు వస్తున్నాయి కానీ మంచిగానే ఇక అట్లా. ఇక మా నక్షత్రకు ఏదన్నా వస్తా అనుకో, అగో ఎట్లా తింటుండ్రు వాళ్ళు, మేక తిన్నాడు తినబట్టి కదా. ఇక అది ఏంటంటే పుదీనా పుదీనా కడిగిస్తే తింటుండ్రు, నములుతుండ్రు అట్లా. అట్లా వాళ్ళకి ఇష్టమవుతుందో ఎట్లనో తెలియదు. ఇక అట్లా తింటారు, ఒక పుదీనా అయితే తింటారు అట్లా. అట్లా తింటుంటే వేరే అనిపిస్తుంది. ఇక నేనైతే దోశ పోసిన కాబట్టి దోశలు, ఇక వాళ్ళకు దోశలు ఇష్టమా, ఏది ఇష్టమా, చపాతీ ఇష్టమా, ఓసారి ఏమే తినరు.
చైతు తింటున్నది ఆలు కుర్మా పలావ్.
ఎట్లా చైత్ర?
ఎట్లుంది చైతు?
బాగుంది.
సూపర్ ఉంది.
బాగుందా?
ఆపుతలేదు అప్పటి నుంచి, అసలు తింటూనే ఉంది.
ఆమె అసలు అన్నం తినది, అన్నం ఎక్కువ తినది, కానీ ఆ టేస్ట్కు తింటుంది.
చూడు, అన్నం తినది ఎక్కువ. ఆ.
అసలు అన్నం తినమంటే వారిపోతుంది.
అటు వంక చూస్తున్నది.
చూస్తూనే లేదు. ఇక అందరం తిందాం ఇక.
తిందాం.
ఓకే.
ఇప్పుడైతే స్విమ్మింగ్ పూల్కి వెళ్ళిపోయినరు. వెళ్ళిపోయి పిల్ల ఇక మా నక్షత్ర ఎట్లా చేస్తుంది చూడు, ఆమె ఇక ఎన్న ఆమె ఆమె చేస్తుంది అట్లా. కోచ్ గుడక చూపిస్తుండు. ఇక ఆమెకు ఎట్లా కొడుతుంది చూడు, ఆమెకు వచ్చేస్తుంది అట్లా. ఇక అట్లా ఆ రకంగా పిల్లలకు కోచ్ అయినా కానీ మంచి ఆ కోచ్ బాగున్నాడు, ఎందుకంటే మంచి ఇట్లా కోచ్ గుడక మంచిగా చూపిస్తాడు. అట్లా ఎంత ఎంత బాగా చేస్తుంది చూడు ఆమె. ఇక అట్లా బాగా చేస్తుంది. ఇక ప్రతిదీ గుడక మేము ఏంటంటే చెప్పాలి చెప్పాలనుకుంటా. ఇక కొన్ని బంధాలు ఉంటాయి, అన్నీ చెప్ప ఇదైతే మంచి మాట నచ్చుతుంది అనుకుంటా మీకు. ఆ కొన్ని బంధాలు ఉంటాయి, అన్నీ చెప్పుకుంటేనే తృప్తి అనిపిస్తుంది. వాళ్ళు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ అని చూసుకుని ఆ బంధాల గురించి కూడా చెప్పాలి. మనకు మంచిగా అని అనిపిస్తేనే చెప్తాము. ఇక మంచిగా అనిపించకపోతే ఆ బంధాలకు కూడా చెప్పలేము. ఇక మనది మనమే వాళ్ళకి దూరంగా ఉంటాము. ఇక కొన్ని బంధాలు చెప్తే కూడా అర్థం చేసుకుంటట్టు, వాళ్ళు మంచిగా మనం రిసీవ్ చేసుకుని మంచిగా మాట్లాడినట్టు ఎవరికి మనం అర్థం చేసుకుంటేనే ఆ బంధానికి మనం చెప్తాం. ఇక కొందరు కరెక్ట్గా బంధం కాకపోతే కూడా చెప్పుకోలేము. ఇక అట్లా ఏది కూడా మా ఇది మీకు నచ్చుతుంది అనుకుంటా మాట, ఏది కానీ చెప్పాలని మనకు ఆత్మీయతగా అనిపిస్తేనే మనం చెప్పగలుగుతాము. వాళ్ళు ఆత్మగా ఉన్నట్టు ఉంటారు కానీ కొందరు ఈ వెటకారం చేస్తారు, వెక్కిరిస్తారు, ఏదో అంటారు. ఇక ఏదో మనం ముంగట ఊ అంటారు కానీ నవ్వుకుంటారు. అటువంటి వాళ్ళతో చెప్పలేము. అలా గురించి తెలిసిపోతుంది కదా, మనం ఎందుకు చెప్తాం, చెప్పము. ఇక ఈ మంచి బంధాలు అయితేనే చెప్పుకోండి ఏ విషయమైనా. మంచి బంధాలు కాకపోతే చెప్పుకోకుండ్రి, బాధపడకుండ్రి. అలా చెప్తే వెక్కిరించినా కానీ చేసినా కానీ అబ్బా ఏంటంటే మనకు బాధ అనిపిస్తుంది. మనకు మనమే ఉండు మంచిగా. ఇక ఏ రక్త సంబంధమే కావచ్చు, దోస్తాన్నే కావచ్చు, మీకు ఏ ప్ర ఏ రకంగా అయినా కానీ మిమ్మల్ని మంచిగానే అనిపిస్తేనే మీరు ఏదైనా చెప్పగలుగుండ్రి, లేకుంటే బాధపడకుండ్రి చెప్పి. ఇక ఏది కానీ మనకు మంచి థింకింగ్ రావాలంటే కూడా మనం మంచి పనులు చేసుకుంటూ పోవాలి. మంచి జరుగుతుందా మంచి జరగదా తర్వాత విషయం, అది మంచి అవుతుంది. ముందుగాల మనకు కొన్ని చెడు జరిగితే మనకి ఇట్లెందుకు జరుగుతుంది, ఇట్లెందుకు అవుతుంది, నాకే ఇట్లయితుంది అని అనిపిస్తుంది అనిపిస్తుంది కానీ ముందు ముందు మంచిగానే ఉంటుంది. అప్పటి మందం మనకు ఏంటంటే మంచా చెడా అని ఆలోచించుండ్రి. ఏ విషయమైనా ఇది మంచి అయితేనే మంచిగా అని అనుకొని చెయ్యుండ్రి. మంచిగా అనిపించకపోతే ఓ నాకే ఇట్లెందుకు అవుతుంది, నాకే ఇట్లెందుకు అవుతుంది అని కొందరు అనుకుంటారు. కానీ ఏది ముందు ముందు ఉడక మంచిగా జరిగేటందుకు ఉంటుంది, మంచిగానే ఉంటుంది. ఇగో ఇప్పుడు భార్యాభర్తలలో అయినా ఎక్కడైనా ఒక్కరికొక్కరు అర్థం చేసుకొని బతనే జీవితాలు. కొందరు ఏం చేస్తుండంటే మనము పెళ్లి చేసుకుంటప్పుడు చేసుకుంటారు వాళ్ళలో అది ఏంటి అంటే అలా అంతస్తు అలా ఆస్తులు అవి ఇవి చూసి చేసుకుంటారు. వాళ్ళు మనకు సెట్ అవుతారా కారా అని ఆలోచించుకోండి. ఆలోచించుకొని అప్పుడు మీరు వాళ్ళకు మీరు మీకు సెట్ అయితేనే చేసుకోండి, సెట్ కాకపోతే చేసుకోకుర్రి. ఇప్పుడు ఏంటంటే వెనకటి రోజులలో ఎట్లా అంటే ఏదానికైనా కానీ వాళ్ళు అడ్జస్ట్ అవుతారు. ఇప్పుడు అడ్జస్ట్ అయితలేరు. ఎట్లా అంటే ఒక్కొక్కరికి ఓ ఫ్యాషన్ ఉంటుంది, ఒక్కొక్కరికి ఓ ఫ్యాషన్ ఉంటుంది. ఇక ఎందుకంటే కొందరికేమో ఇట్లుండాలి, ఒకరికేమో అట్లుండాలి. అట్లా ఉండకపోతే వదిలేస్తుండ్రు. అది కరెక్ట్ కాదు. మనకు సెట్ అవుతారా కాదా, మనకు మనకు తగ్గట్టు ఉంటారా ఉండరా అని ఆలోచించుకోండి. ఊరికే ఏంటంటే ఊ అంటే ఆ అంటే విడాకులు అయిపోతున్నాయి, తొందరగా అయిపోతున్నాయి. అట్లా ఏ బంధానికైనా కానీ భార్యాభర్తల బంధం అయితే చిన్న బంధం కాదు. మనం ఒక్కసారి వాళ్ళకు వాళ్ళ ఫ్యామిలీకి సెట్ అయినామంటే ఈ ప్రతి బిడ్డ కూడా బాధపడేటట్టు ఉండద్దు. కొడుకైనా బిడ్డ అయినా బాధపడేటట్టు నన్ను ఆయన థింకింగ్ వేరే ఉంటే నీ థింకింగ్ వేరే ఉంటే అర్థం చేసుకున్నాకనే మీరు నాకు సెట్ అవుతుందా కాదా అని ఆలోచించుకున్నాకనే మీరు చేసుకోండి. ఇక ఏంటంటే ఇట్లా ఏది నీదో ఫ్యాషన్ నాదో ఫ్యాషన్ అంటే నువ్వు వాళ్ళకి జాబ్ చేసుడు ఇష్టం ఉంటుంది, వాళ్ళకి జాబ్ చేసుడు ఇష్టం ఉండదు. నువ్వు జాబ్ చేయాలనుకుంటావు, నువ్వు జాబ్ చేయాలనుకుంటే జాబ్ వద్దంటారు, నీకు నచ్చది, నువ్వు వదిలేస్తున్నావు. అట్లా కాదు, నీకు జాబ్ చేసుడు ఇష్టమా ఇష్టం లేదా అని అడుగుండ్రి. జాబ్ చే జాబ్ చేయకుంటే ఇంట్లో ఉండవు అని చెప్పేటోళ్ళు ఉన్నారు. ఇక మన ఏంటంటే ఏ ఆడపిల్లకైనా కానీ కొన్ని వాళ్ళని కూడా అర్థం చేసుకోండి, మీరు కూడా అర్థమయ్యేటట్టు ఉండుండ్రి. ఇక వాళ్ళ థింకింగ్ వేరే ఉండి నీ థింక్ మీ థింకింగ్ ఇట్లా వేసుకోండి బట్టలు అట్లా వేసుకోండి. వాళ్ళది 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 వాళ్ళకి తెలుస్తుంది కదా, వాళ్ళు ఎట్లా వేసుకోవాలో ఏం వేసుకోవాలన్నది. వాళ్ళ గురించి మీరు పట్టించుకొని చెప్తే ఏ బంధాలైనా నిలిచి ఉండయి, ఏదైనా నిలిచి ఉండదు. నీ ఏంటంటే వాళ్ళు వాళ్ళ పద్ధతిలో వాళ్ళు ఉంటారు, మీ పద్ధతిలో మీరు ఉండరు. వాళ్ళని అర్థం చేసుకుంటట్టయితేనే ఏ ఆడపిల్ల అయినా ఉంటుంది. ఇక అర్థం చేసుకోకపోతే మాత్రం ఏ ఆడపిల్ల ఉండదు. ఇట్లనే ఇక జరిగిపోతుంటాయి. అప్పటోళ్ళ ఓర్పు వాళ్ళను ఏంటంటే కొంచెము వాళ్ళది ఏ కష్టమైనా ఎల్ల తీసుకుంటున్నారు కొంతమంది. ఇక అట్లా ఆ రో ఆ రోజులలో వెనకటి రోజులలో అట్లా జరిగింది. ఇప్పటి రోజులలో ఏంటంటే ఏదన్నా తేడా కనిపిస్తుంది అనుకో, నీకు నువ్వే అంటారు, నాకు నేనే అంటారు. ఇక ఏంటంటే ప్రతి బంధాలు కలిసినాయి కూడా భార్యాభర్తల బంధాలు అంటే వదిలేసుకోకుండ్రి. అట్లా ఏంటంటే అర్థం చేసుకున్నాకని చేసుకోండి, లేకుంటే చేసుకోకుండ్రి, మాకు సెట్ కాదని వదిలేయండ్రి. వదిలేసి మీ దారి మీది మా దారి మేము వాళ్ళ గురించి అర్థమైంది అనుకో, నాకు వాళ్ళకి సెట్ కాదని చేసుకోవద్దు. ఇక చేసుకున్నామనుక భరించాలి, ఖచ్చితంగా భరించాలి. నువ్వు ఇక బాధపడుడే ఉంటుంది. ఇక అది ఏంటంటే కొంచెం వాళ్ళ వాళ్ళ దాంట్లోకి వెళ్ళిపోవాలి. ఇక వాళ్ళ ఇంటికి పోయినప్పుడు వాళ్ళ దాంట్లోకి వెళ్ళిపోవాలి. వాళ్ళ దాంట్లోకి వెళ్ళిపోతే నడుస్తుంది. ఇక అట్లా వెళ్ళిపోలేమంటే ఫస్ట్ చేసుకోవద్దు. చేసుకోక మన ఆయన ఆయనకు నాకు సెట్ కాదు, ఆమెకు నాకు సెట్ కాదు అని వదిలేయండి. ఇక ఇట్లయితే నేను మంచి మాట చెప్తున్నా. ఎందుకంటే ఇప్పుడు భార్యాభర్తల బంధాలకు విలువ లేదు. ఇట్లా అని ఇట్లా ఇడిపించుకుంటారు. మా రోజులల్లో వెనకటి రోజులల్లో మాత్రము ఓపికతోటి అది ఎంత పంచాదులు, ఎన్ని గొడవలు, ఎన్ని మాటలు, ఎన్ని అయినాక అక్కడ ఇక్కడ తెలుసుకున్నాక ఇప్పుడు ఏంటంటే ఆటోమేటిక్ విడాకులు చేసేసుకుంటున్నారు. అట్లా చేసుకోకుండ్రి, మంచిగా ఉంటుంది. కొత్తిమీర బాగుంది, ఆర్గానిక్.
హ్మ్.
పచ్చకూర ఏంటంటే పచ్చకూర ఉడక ఆరోగ్యానికి ఎంతో మంచిది. అనుకున్న చూడాలి. క్యారెట్, అల్లం, నేను చెప్పని కూడా తెచ్చినావా? మంచిగా తెచ్చినావా? అల్లం,
హ్మ్.
నిమ్మకాయలు. ఎండాకాలం అయితే బాగా నిమ్మకాయలు అయితే బాగా పిరముంటాయి. ఇగో నేను గ్లాసు ఎట్లా తోముకున్నా చూడుండ్రి. ఇగో ఇది తోముకొని తుడిచి మంచిగా పెడతా. పెట్టుకొని మళ్ళీ స్టోర్ చేసుకుంటప్పుడు మళ్ళీ వేసుకొని పెట్టుకుంటే ఇవి మంచిగా తోముకొని పెట్టుకోవాలి.
హ్మ్.
ప్రతిదీ గుడక తోముకొని పెట్టుకునే చూడాలి. ఇవి తోముకొని బొల్లేసుకున్నా అవి ఆరిపోవాలి. మంచిగా ఎండిపోతేనే మనకు పదం లేకుంటేనే అవి ఇట్లల్లా స్టోర్ చేసుకుంటే మంచిగా ఉంటాయి. ఇక పురుగు పట్టింది కొందరు అంటారు, పురుగు పట్టింది ఇది అది అంటారు. ఎల్లిగడ్డలు ఇగో నేను ఎల్లిగడ్డల గురించి చెప్పకుండా అవి చెప్తున్నా. ఎల్లిగడ్డలు ఇక మనకి ఎంత అవసరం ఉంటే అంత తెచ్చుకొని మనము ఫ్రెష్గా పట్టుకునేది చూడాలి. క్యారెట్ క్యారెట్ వట్టిగా తింటే పిల్లలకి చేతికి ఇవ్వండి, తింటే మంచిది ఆరోగ్యానికి. తింటారు కూడా, ఇట్లా ఇష్టపడతారు కూడా.
హ్మ్. ఫ్రెష్ ఉంది.
ఫ్రెష్గా ఉంది. టమాటాలు ఎంత రెడ్గా ఉంది. ఇక కర్రీ కూడా రెడ్గా అవుతుంది కదా, ఏం కలరేసి అనుకుంటారు. ఇక మన కారం కూడా రెడ్గా ఉండే, ఇక ఉడక రెడ్గా నేనే టమాటాలు తొక్కు నూరుకుందాం.
హ్మ్.
టమాటా తొక్కు మన ఇక మొన్న నూరింది అయిపోయింది, మళ్ళీ నూరుకుంటాం ఇక.
హ్మ్.
మొన్న నూరినా ఇక అయిపోయింది. ఇక ఉండాలి మనకి ఏ తొక్కు ఎండ్లకైనా కానీ మనము టిఫిన్స్లకు అవిట్లకి వీటిలకు టమాటా తొక్కే తింటుంది, ఇష్టం ఉంటుంది. ఎండాకాలము ఇట్లా మంచిగా ఉంటుంది, కమ్మగా అట్లా పుల్ల పుల్లగా నోటికి జర టమాటా అంటే మంచిది ఆరోగ్యానికి.
హ్మ్. ఇవి కూడా తీసుకొ
ఏం తెచ్చినవురా? పల్లీలు.
పల్లీలు తెమ్మన్నా.
ఇగో మా మన్మరాళ్ళు ఏంటంటే అలా పల్లి పట్టి అంటే ఇష్టం. అది లేనప్పుడు మీకు చూపించిన మన వీడియోలో కూడుకున్నది. ఇప్పుడు సెలవులలో వచ్చారు కదా, పల్లి పట్టి చేస్తా వాళ్ళకు. నువ్వుల పట్టి నువ్వుల పట్టి కూడా చేస్తా. ఏంటంటే మన వీడియోలో ఉన్నది చూడు మీరు ఎట్లా చేసిన అన్న రెసిపీ. ఇక ప్రతిదీ కూడా ఉంటాయి ఉంటాయి అందులో ఉంటాయి చూడండి. నేను ఇక అవసరం ఉన్నప్పుడల్లా చేసి వాళ్ళకి ఇస్తూనే ఉంటాయి. ఇవి ఏంటి తెచ్చుకున్నారు? బిస్కెట్సా?
బిస్కెట్స్ తెచ్చుకున్నారు వాళ్ళు. చైతు.
ఇక గసగసాలు అయితే పిరం బాగుంటాయి. ఎలా వేసుకుని ఉంటే చక్కెర. ఈ చక్కెర ఏంటంటే బ్రౌన్ షుగర్ వాడతా వాడతా కానీ ఇక ఎలా మన స్వీట్లల్లా మీకు చూపించాలి కదా, పిల్లలకు కూడా బూస్ట్ పాలు ఇస్తాం. ఆ చక్కెర ఇష్టపడదు పిల్లలకు, ఈ చక్కెర ఇవ్వండి ఏం కాదు మంచిగా ఉంటుంది. మనం బెల్లం ఉడకేసి ఇచ్చినా కానీ తాగుతుంది. ఆ బెల్లం ఉడక మనం బెల్లం కలిపి ఉడకది అయిపోయచ్చు పాలు ఎంత కమ్మ ఉంటాయి. అట్లా పిల్లలకు ఉడికియాలి. మా మనమరాళ్ళు బెల్లం వేస్తే కలర్ ఉన్నదని అద్దంటారు, ఇక అద్దనే పిల్లలకు వదిలేయండి అది. ఇవి ఇవి ఇవైతే అన్నీ తెచ్చుకున్నాం. ఇవైతే మంచిగా తోముకున్నా, నాలుగు తోముకున్నా, ఎంత బాగా వచ్చింది. ఇది ఒక మోడల్ ఉన్నది. మనము తొక్కులే వింత చేసుకున్నా కూడా తొక్కులకు మంచిగా తెల్లగా తోముకోవాలి, బోల్ వేసుకోవాలి. సో మన ఆడలది జన్మ అంటే ఇంట్లో నీట్గా చేసుకుంటే మనకు లక్షణం, లక్ష్యం ఉన్నట్టే ఇంట్లో చేసుకునేది. ఇంట్లో మనం తిండి సరిగా అండము, పాలు కానీ మనము కూరగాయలు కానీ అప్పటికప్పుడే ఊసేసినట్టు చేయకూడదు. ఏవన్నీ ఏవన్నీ ఉంచుకునేది చూడు, మంచిగా ఉంటుంది. ఏంటంటే మొత్తానికి కూరగాయలు పొల నస్తే టక్క అంటే ఇక నేనైతే నిన్ననైతే ఆ రైస్ ఎంత బాగుందిరా, పలావ్ చేసిన అంత బాగుంది.
పలావ్
ఇక ఏంటంటే ఆలుగడ్డ కుర్మా అయితే అంత టేస్ట్ ఉంది. అట్లా చేసుకొని పిల్లలకు మనం ఎంజాయ్ చేద్దాం, తిందాం. ఇప్పుడైతే కుల్పి వేస్తాను నేను. బాక్సు టైట్ది లేదు అట్లా, ఏ బాక్సు ఇట్లా మూత టైట్ది లేదు. అట్లాంటి గేమ ఏంటంటే బ్లౌజులు మస్తున్నాయి, ఇక అట్లా ఉన్నాయి, గ్లాసీ గుడుకున్నాయి. కానీ అట్లా టైట్గా ఉంటేనే మనకు ఐస్ క్రీమ్ అన్నది కుల్పి అయినా ఐస్ క్రీమ్ అయినా ఇక దాని గురించి అయితే ఇక మన పిల్లలు వచ్చిండ్రు ఎప్పుడెప్పుడు చేస్తాం కదా, చేస్తే మాత్రము అది కావాలి బిడ్డ అంటే పోయి తీసుకొచ్చింది తేజ. ఇక అట్లా టైట్గా ఉండాలి, టైట్గా ఉండి దానికి ఆవిరి అన్నది పడకుండా ఉండాలి, కుల్పికైనా ఐస్ క్రీమ్కైనా. ప్రతి ఒక్కరు చేసుకునేది నేను చేసిన ఇలా చేస్తే మంచిగా వచ్చింది. ఇక అట్లా ఆ రకంగానైతే కుల్పి అయితే తిననా సంబరం ఉన్నది. మనము ఏంటంటే కుల్పి దాంట్లో పోతేనే అందులో పోతే మనం కొనుక్కుంటేనే చా ఐస్ క్రీమ్ దాంట్లో పోతేనే కొనుక్కుంటేనే అట్లా ఉంటుందని అనుకోవద్దు. ఇక ఏది కానీ మనము అట్లా అట్లాంటి అవసరం ఉన్నాయి చిన్న చిన్న అయినా కానీ మనకు అవసరం ఉన్నది తీసుకోవాలి. ఇక ఫిష్ అయితే వండుకున్నాం అట్లా. ఇక అది ఏంటంటే ఇక పులుసు పెట్టి అట్లా వండిన. ఇక ఆ రకంగా వెనకట మనం ఏ రోజులలో మనము ఆ రోజులలో చేసుకున్నట్టు మనమైతే ఉల్లిగడ్డ కాల్చుకొని ఇట్లా కాల్చుకొని పొయ్యిలో వేసుకొని కాల్చుకొని అట్లా చేపలు ఎంత బాగా చేసినావు అమ్మమ్మ అని ఎంతో సంతోషంగా తిన్నారు. మా పెద్ద మన్మరాలకైతే తలకే ఇష్టం అని తలకాయనైతే వేయించుకుంది. ఇక అట్లా ఏదో కొంచెం కొంచెం తింటారు కానీ అట్లా ఇక వాళ్ళకి ఇష్టం ఉన్నట్టుగా అయితే అట్లా చెయ్యాలి కదా వాళ్ళకి నచ్చినట్టు. సెలవులలో వస్తారు, వాళ్ళకి ఏది నచ్చుతుంది ఏది నచ్చదు అని చూసి చెయ్యండ్రి. ఏది కానీ మనకి అందరం తింటాము, వాళ్ళ పేరు మనం మనం కూడా తింటాం. ఇక అట్లా మేము తినిపి అమ్మమ్మ తినిపి అమ్మమ్మ అని అంటారు. ఇక నక్షత్ర చైత్రం మాత్రం ఇక అలా మా అమ్మ దగ్గరికి వచ్చిండ్రంటే వాళ్ళు వాళ్ళిచ్చి వాళ్ళు వినరు, నేనే తినిపియాలంటారు. ఇక అమ్మమ్మ గౌరమ్మ ఎట్లా తెలియదు, అలా మా మమ్మీ దగ్గర ఉంటే అయితే చైతు తింటుందట, ఇక నా దగ్గరనైతే నేనే తినిపియాలి. ఇక అట్లా ఇక మనం ఏంటంటే ముండ్ల గురించి భయం అవుతుంది పిల్లలకైతే బాగా.
ఇక చేపలు పెడితే మాత్రం జాగ్రత్త పెట్టుర్రి. ఇక తేజ కొన్ని తీసిస్తుంది నాకు, తీసిస్తుంది. ఇక నేను అయినా కానీ చూసుకొని తలకాయలు అయితే ఎక్కువ ఉండయి, ఆ తలలను అయితే ఎక్కువ ఉండయి, పక్క పీసులలో ఉండయి. ఇక ఉండయి కాబట్టి బాగుందని చెప్తుంది చూడు చైతు. ఇక చైత్ర మాత్రం అట్లా చెప్తుంది. ఆ నక్షత్ర ఆట అలాగ ఆట ఆట బాగా ఆడుకుంటారు. ఇక అసలు నాకు రిస్క్ అనిపించదు. ఇక స్నానం చేసి పోయి కిందనైతే అపార్ట్మెంట్ల కిందనైతే బాగా ఆడతారు. ఇక అట్లా ఇక పిల్లలకి ఇష్టం ఉన్నట్టుగా ఏదైనా చెయ్యాలి. చేప ఉడక మంచిదే, కండ్లకు మంచిది, ఇక పిల్లలకు ఉడక ఆరోగ్యానికి మంచిది. ఇక ఆకలి అయితేనే అట్లా నోరు తెరుస్తారు, ఆకలి కాకపోతే మాత్రం ఇక వాళ్ళకు రెండు మూడు అయింది ఆ టైము. ఆ టైంలో ఆకలి టిఫిన్ చేసిపోయిర్రు. ఇక అప్పుడు వచ్చిర్రు. ఇక అమ్మమ్మ నువ్వు నేను చేపల కూర వండితే మాత్రం అమ్మమ్మ నువ్వు కమ్మగా వండుతావు అని అంటారు. ఇక మీకు కూడా ఎట్లా రిసీవ్ చేసుకుంటారు ఏం చేసుకుంటారు? నేత్ర ఫుడ్ ఛానల్ అయితే ప్రతిదీ ఫుడ్ మాత్రం ఈ కర్రీస్ అయినా ఏదైనా కానీ నువ్వు మంచిగా చేస్తావు అమ్మా, ఎక్కడన్నా కనబడ్డా కానీ చెప్తుర్రు మీరు. ఇక నాకైతే తెలియకుండా తెలియకుండా మాట్లాడిస్తుర్రు. ఇక మీరు ముందరికొచ్చి మాట్లాడి నవ్వేదాకా ఉడికి ఏర్పడతలేదు. ప్రతి ఒక్కరు కూడా అట్లా మాట్లాడిండ్రి. నేను మాట్లాడతా, మాట్లాడాను కాదు. ఇక ఏడిపోయినా కనుక మొన్న మాల్కి వెళ్తే ఉడక అక్కడ ఇద్దరు అమ్మాయిలు నీ వీడియో చూస్తాం, నీ వీడియో ఎప్పుడు వస్తుందని చూస్తాం అని చెప్తుర్రు. బాగా సంతోషం అనిపించింది. ఎంత సంతోషం అనిపిస్తుంది, ప్రతి బిడ్డ గుడక నన్ను మాట్లాడిస్తుంది. నా బిడ్డలతో సర్దంటూ అందరు చేసుకుంటారు. నేను చేసిన ఫుడ్ మీకు చేస్తుంది కావచ్చు, నాకు అంత పెద్దగా ఏం కాకున్నా కానీ ఇక నాది అట్లా పెద్దగా చేయకు చేయలేదని నేను అంటా. కానీ ఇక మీరేమంటారు, అమ్మ నువ్వు మంచిగా రిస్క్ అనుభవిస్తావు, ఇట్లా రిస్క్గా అయినా కానీ చేస్తావు, నువ్వు కష్టపడి చేస్తావు అంటారు. కష్టం అనిపేది, ఇష్టంగా చేసింది కష్టం అనిపేది, అది ఇష్టంగానే చేస్తా, నా మంది అందరు చూస్తారని.
మమ్మీ.
పిల్లలకు దోశలకైనా మనం ఉప్మాలకైనా ఇట్లా ఉడకబెట్టుకోవాలి. ఉప్పు వేసి కారం వేసి ఉడికినాక వేసిన ఉప్పు కారం వేసిన. ఇప్పుడైతే ఎల్లిగడ్డ జీలకర్ర ఆవాలు అన్నీ దంచుతున్నా, రోట్లో దంచుతున్నా. అప్పుడు ఎండబెట్టిన టమాటా తొక్కు ఎట్లా చేస్తాము, ఇది ఆ రకంగా మొత్తం వాటర్ అన్నది ఇంకిపోవాలి, మొత్తం ఏం లేకుండా వాటర్ ఇంకిపోతేనే మనకు ఎండిన టమాటా తొక్కు ఎట్లుంటుండే ఎండబెట్టి వరుగులు చేసి చేస్తుంటిమి. ఇప్పుడు ఆ రకంగా మన నేత్ర ఫుడ్ ఛానల్ ఉన్నది ఈ వీడియో, అందుకనే నేత్ర ఫుడ్ ఛానల్ తీస్తలేను.
ఉమ్.
మాకు ఎప్పుడెప్పుడు కిలో కిలో చేసి పెట్టుకుంటాం. ఇట్లా చేసి పెట్టుకొని పిల్లలు వచ్చినప్పుడు ఈ పుల్ల పుల్ల కమ్మ కమ్మగా తింటారు. ఇలా చింతపండు ఉడికేసిన ఎండనే కరిగిపోయింది.
ఉమ్.
ఇట్లా నీరు ఏం లేకుండా మంచిగా ఉడికియాలి. ఇంకొక ఐదు నిమిషాల దాకా సన్నగా మంట పెట్టుకుంటూ ఉడికియాలి. ఇగో జీలకర్ర ఆవాలు ఎల్లిగడ్డ వీటితో దంచుతున్నా. కొన్ని మెంతులు వేసి ఇట్లా కచ్చపెక్క దంచి ఇది కొంచెం వేసుకోవాలి. ఇట్లా మనం తాలింపు కొద్దిగా వేసుకోవాలి. ఇట్లా దంచుకొని కచ్చపెక్క దంచుకొని ఈ రకంగా కలిపేసుకోవాలి. కమ్మగా వస్తుంది. ఎల్లిగడ్డ జీలకర్ర ఆవాలు అన్నీ దంచినాయి కదా, మెంతులు ఇది కమ్మగా వస్తుంది. ఇక నీరేం ఉండద్దు, నీరేం లేకుండా వేసుకోవాలి. ఇది వెనకట మా పాపమ్మ ఇట్లా చేస్తుంది. టమాటాలు బాగా ఇక చలికాలంలో వస్తాయి కదా, ఇట్లా ఉడకబెట్టుకుంటా తాలింపు పెట్టుకుంటా తింటుంటుంది, మంచిగా కమ్మగా ఉంటుంది. కారంతో పచ్చిమిర్చితో కాదు, కారపొడి.
ఓకే.
ఇది ఆరు నెలలు అయిన ఉంటుంది నిల్వ, సంవత్సరం అయినా ఉంటుంది. నీరు లేకుండా ఉడికించుకోవాలి, పదన మాత్రం ఉండద్దు టమాటాకు. మంచిగా కడుక్కోవాలి, తుడుచుకోవాలి.
ఇలా వేసిస్తున్నా
ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్
చైతు ఇలా వేసేస్తాను, తినేసి.
తింటున్నారు. మమ్మీ వేసింది, సూపర్ ఉందట.
ఎంత బాగుంది. కుల్పి కుల్పి కుల్పి
ఉమ్.
నేత చాలా నచ్చింది.
ఉమ్.
బాగుంది, టేస్ట్ బాగుంది.
ఓకే సరే తిను.
ఏమన్నా చల్ల ఉంది.
చల్లగా ఉంది. ఉమ్. ఓకేనా? సూపర్.
ఈ వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుండ్రి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు ఈ ఏంటంటే ఈ లాక్స్ అన్నది మీకు హెల్ప్ అవుతుందా, హెల్ప్ అవుతలేదా, మీరు ఎట్లా రిసీవ్ చేసుకుంటుండ్రు అన్న విషయం కూడా నాకు కామెంట్ ద్వారా పెట్టుర్రు. ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. లైక్ ఇచ్చుకొని మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్, మీకు నచ్చితే చేసుకొని, నచ్చకుంటే వదిలేయండి. ప్రతి మూమెంట్ కూడా మీ ముందుకు పెట్టగలుగుతా, మీ ముందుకు తీసుకొస్తా. ప్రతిదీ కూడా నేను ఏది చేసినా కూడా ఒక మంచినీళ్ళు తాగింది మీ ముందుకు రాదు, కానీ ప్రతిదీ అడుగు అడుగున మీకు ముందు పెట్టేందుకు నేను రెడీగా ఉంటా. ఈ ప్రతి బిడ్డకు కూడా హెల్ప్ అవుతుంది అనుకుంటా. అట్లా అది ఏంటంటే అట్లా అది కలర్స్ కలర్స్ వస్తుందంటే.